Hi అందరికీ, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఇవాళ మన ఛానల్లో మనం ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన ఎగ్ మసాలా కర్రీ చేయబోతున్నాం. ఈ కర్రీ రోటీస్, ఇంకా పూరి, ఇంకా ఏదైనా బగారా రైస్, ఇంకా వైట్ రైస్ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. సో చేసే విధానం ఏంటో చూసేద్దాం. Get into the video.
So ముందుగా మనం ఈ గ్రేవీ కర్రీ కోసం 4 ఎగ్స్ని అయితే బాయిల్ చేద్దాము. ముందు ఎగ్స్ని కడిగి తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఉప్పు అయితే యాడ్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసి ఉడికించుకుందాము. సో ఈ గుడ్లు ఉడికేలోపు ముందు ఒక ఉల్లిపాయలు 3 తీసేసుకుని వాటిని కట్ చేసుకోవాలి. సన్నగా కాకుండా మరి నేను ఈ వీడియోలో చూపిస్తాను కదా, సో మీడియం సైజుగానే కట్ చేసుకోవాలన్నమాట. ఎలాగో ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి. టమాటాస్ కూడా ఒక టమాటాని 4 పీసెస్గా కట్ చేసాను. జస్ట్ 3 టమాటాస్ మాత్రమే తీసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసి బాండీ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటోస్ యాడ్ చేశాను. తర్వాత స్పైసీనెస్ కోసం ఎండుమిర్చిని యాడ్ చేస్తాను. సో మీకు వద్దు అనుకుంటే ఓన్లీ కారమే వాడేచ్చు డైరెక్ట్గా. అండ్ ఇది ఉడుకుతున్న స్టేజ్లో నేనైతే కాజు, అదేనండి జీడిపప్పు యాడ్ చేశాను. సో గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుందన్నమాట జీడిపప్పు యాడ్ చేయటం వల్ల. సో సాల్ట్ వేస్తున్న ఫైనల్గా సాల్ట్ వేయటం వల్ల త్వరగా మగ్గిపోతాయి. ఇవి మగ్గుతున్నట్లు ఈలోపు మనము పక్కన ఒక గిన్నెలో కొంచెం పెరుగు తీసుకోవాలి. సో అందులో కారం వేసుకుంటున్నాం ఒక స్పూను. ఆల్రెడీ మనం స్పైసీనెస్ కోసం ఎండుమిర్చి వాడాము అక్కడ అవి టమాటోస్తో పాటు. సో అందుకని కొంచెం తక్కువగా తీసుకుంటున్నా. ఇంకా హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా 1 స్పూన్ ధనియా పౌడర్, ఇంకా ఇదిగోండి 1 స్పూన్ గరం మసాలా, ఇంకా హాఫ్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. ఇవి మొత్తం కూడా అన్నీ కలిసిపోయేలాగా చిన్నగా మంచిగా కలుపుకుంటున్నా అనమాట. సో ఎట్లా కనిపించాలంటే గ్రేవీ కన్సిస్టెన్సీకి వచ్చేంతలా కలుపుకోవాలన్నమాట, స్లోగా మంచిగా అన్నీ కలిసిపోయేలాగా. ఈలోపు మనం ఆల్రెడీ అక్కడ ఫ్రై అవుతున్నాయి కదా టమాటోస్, ఆనియన్స్, అవి మంచిగా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు అయితే ఇది కలిపి పెట్టుకోవాలి. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా వాటర్ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. కనిపిస్తుందా? ఇట్లా అనమాట. సో అక్కడ ఫ్రై అవుతున్నాయి కదండి ఇగో అవి ఇంకా కాసేపట్లో దింపుతాం అనంగా కొంచెం గసగసాలు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ చాలా థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. సో చాలా బాగుంటుంది కర్రీ. పూరీలో కానీ, టిఫిన్స్లోకైనా, రైస్లోకైనా, బగారా రైస్, బిర్యానీ దేనికైనా సరే అల్టిమేట్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇవైతే మంచిగా కుక్ అయిపోయినాయి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి పక్కకి గ్యాస్ ఆఫ్ చేసేసి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దాన్ని మంచిగా పేస్ట్గా ఫైన్గా దాన్ని చేసి పెట్టుకోవాలి. మనం ఉడికించుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవైతే పైన పక్కు తీసేసి ఇట్లా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మసాలా అంతా మంచిగా ఎగ్స్లోకి వెళ్ళి బాగా టేస్టీగా రావాలంటే ఇలా చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూస్తున్నారు. ఉప్పేసి ఉడికించటం వల్ల గుడ్లు ఎక్కడ కూడా ఏమంటారు మంచిగా వస్తాయి అన్నమాట. సో ఎగ్స్ మసాలా కాబట్టి నేను ఒక మళ్ళీ బాండీలో ఆయిల్ ఒక్క స్పూన్ వేసి లైట్గా కారం, పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నా. సో ఉప్పు అన్నీ మంచిగా పట్టి చప్పగా లేకుండా గుడ్లు మంచి టేస్టీగా వస్తాయి అన్నమాట. అందుకని ఇలా వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఫ్రై చేసి ఆ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎగ్స్ని ఫ్రై చేసి పెట్టుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. సో ఇట్లా పక్కన తీసి పెట్టుకున్నాను. సో అదే బాండీలో మళ్ళీ ఆయిల్ యాడ్ చేసి మనం ఇందాక పెరుగులో మసాలాలు అవి యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, ముందుగా అది వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి పోపు వేసుకున్న తర్వాత. సో ఆయిల్లో నేను ఆల్రెడీ ఏమేమి వేసానంటే హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసాను అనమాట. అంటే ఇలాచి, ఇంకా చెక్క, ముక్క, యాలకులు అవన్నీ ఆయిల్లో వేసి ఆ తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న గ్రేవీ వేసాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటర్ అంతా ఇనికిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలిపి పెట్టాను అనమాట. అంటే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం పేస్ట్ చేసి ఉంచాం కదా, మన టమాటోస్ ఆనియన్ పేస్ట్ ఉంది కదా ప్యూరీ, అదైతే ఇందులో యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి. సో ఆ పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసుకొని అదే మిక్సింగ్ బౌల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత యాడ్ చేసుకొని కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి అడుగంటేస్తుందని కొంచెం తిప్పేసుకుంటూ ఉండాలి, అందుకే అలా తిప్పుతున్నాను. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఇదేంటంటే పూర్తిగా దగ్గరకు అవ్వకూడదు, ఎందుకంటే ఆఫ్ అయితే అంటే కొంచెం ఆరిన తర్వాత ఇంకొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. అందుకని కొంచెం పలచగా ఉండగానే ఆఫ్ చేసుకోవడం బెస్ట్ అనమాట. ఈ స్టేజ్లో మనం సాల్ట్, ఉప్పు, కారం అన్నీ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని తగ్గినట్లయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టాం కదా ఎగ్స్, వాటిని ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఆ మసాలాస్ అన్నీ మంచిగా ఎగ్స్ లోపల వరకు దిగి మంచి టేస్ట్ వస్తుంది ఎగ్స్కి. సో అంతే అండి, వెరీ సింపుల్ తయారైపోయింది. ఒక 10 మినిట్స్ పాటు కూడా అవసరం లేదు. ఒక 5 మినిట్స్ కొంచెం కర్రీ అనేది దగ్గరకు వచ్చేదాకా ఉడికించి పైన మనం కొత్తిమీరతో యాడ్ చేసుకుంటే కర్రీ అనేది తయారైపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే స్పెషల్లీ మా బాబుకి చాలా ఇష్టము. సో నేను బగారా రైస్ కోసం చేసా. ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ప్లీజ్ లైక్ చేయండి. సో నచ్చితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. Please do follow my channel UmaLakshminarayanavlogs.